శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి గారు పెద్ద వెల్తుర్ల గ్రామం తలారి మాధవరాయుడు గారు పెద్ద వెల్తుర్ల గ్రామం కొలిమిగుండ్ల మండలం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి చేత ఖాళీ ఐదు నిమిషాల టైం ఉండగానే ఖాళీ బయట కట్టుకొని రెడీగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. జనాల్లో విధుల్లో కేకలు. మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామంలో జరుపుకునే గ్రామీణ క్రీడ రైతుల ఉత్తేజపరచాలా. విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా. రైతు సంబరాలు. బసవాహ ఆహా!
తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్ద మిడుతూరుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలా? మూడవ జత రెడీగా ఉండాలా? ఆహా! కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కేకలు కేరింతలు. రెండవ జత బయలుదేరి రావాలి, మూడవ జత రెడీగా ఉండాలి. ఆహా! కేక! అబ్బా!
అంతకుముందు వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి రికార్డు కావాలంటండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి రికార్డు కావాలంట, ఎవరికి ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇన్ని నలభై ఏడు పదహారు పాయింట్ ఐదు, నలభై ఏడు పదహారు పాయింట్ ఐదు,
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెలుతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ బండ రికార్డు ఆల్ టైమ్ రికార్డు నాలుగు వేల ఏడు వందల పదహారు అడుగుల ఐదు అంగుళాలు, అంటే పదహారు
రెండు వందల కిలో.
పదహైదు రౌండ్లు తిరిగి పదహారవ రౌండ్లో రెండు వందల పదహారు అడుగుల ఐదు అంగుళాలు. బీరంబుల్ శ్రీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి జత all round all time record. Last year record అయితే పదమూడు రౌండ్లు, కానీ ఆల్ టైమ్ రికార్డు ఉంటుంది.
ఆహా! కేక, ఆహా! కేకలు జనాల్లో విజులు గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
ఫ్యాన్ కాదు డిస్ప్లేలో ఫ్యాన్ మీకు వచ్చింది చూడు, టీవీ వస్తుంది.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి,
మ్యాప్ ఎక్కామా?
ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
Okay bro, Vishnu bro.
ఆహా!
బ్రౌన్
గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. విజులు కేకలు.
ఏ జియో నేను అసలు
జియోనే కన్నా నాది, జియోనే నాది.
నీదే
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ రెండవ జత వారు సూక్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలి స్వామి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం మూడవ జత.
ఏది ఎయిర్టెల్ పడిపోతుంది అప్పుడప్పుడు.
జియో వస్తుంది చూడు,
జియో.
అన్న బారికేట్లకున్న తాళ్లకు ఆయిల్ పూసారు,
జియో వస్తుంది. ఏదన్నా
జియో అసలు రాలే.
ఆయిల్ పూసారు, దుస్తులు గమనించుకోండి.
జియో వస్తుంది.
ఆహా కేక, ఆహా!
ఎంత వచ్చింది జియో?
నాకు తెలియదు దీంతో ఎంతో, నాకు తెలియదు నా దీంతో చూపిలేదా నీకు?
ఏ జియో నాలుగు వేలు చూపిస్తుంది. ఏ జియో నాలుగు వేలు వస్తుంది.
ఎత్తు కొద్ది లేకపోతే లేచి నిలబడినా అదే లేచి నిలబడు.
శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం. వస్తున్నాయి. జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మరి జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు, ఐళ్ళ. ఐదవ రౌండ్
నా
పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
లైవ్ కంటే వీడియో తీసి పెట్టుకునే మేలు.
తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వస్తున్నాయి, రెడీగా వచ్చినాయి. సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా వచ్చినాయి. బయట కడుతున్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు. వీళ్ళు ఇప్పేది లేటు, అంటే టైం అయిపోవాలి. మధ్యలో డ్రాప్ చేసుకుంటా ఉంటే వాళ్ళు ఇష్టం, మనం ఏం చెప్పలేదు. ఆహా! రైతుల్లో ఉత్తేజం రావాలా, జనాల్లో స్పందన రావాలి. మనమంతా రైతు సోదరులం, రైతు రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, రైతుల శ్రేయస్సే ముఖ్యమని చెప్పి ఈ కార్యక్రమానికి అరవై వేల రూపాయలు ఇచ్చి బహుకరిస్తున్నటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, మన రాష్ట్ర మంత్రివర్యులు, రోడ్ల భవనాల శాఖ మంత్రులు గౌరవనీయులు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేశారు. వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఈ పోటీలను ఉద్దేశించి మంత్రివర్యుల అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా గౌరవ మినిస్టర్ గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం సార్. మీ యొక్క అమూల్యమైన మౌత్
లాస్ట్ ఇయర్ పద్దెనిమిది పాటలు అండి, మూడు వేల తొమ్మిది.
ఈ యొక్క ఒంగోలు జాతి క్రీడలు రైతులను ఉద్దేశించి ఈరోజు ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. మినిస్టర్ గారు అవమాల యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజ ప్రజలకు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమాల గురించి, రైతులు ఈ యొక్క పోటీల గురించి గౌరవనీయులు మంత్రి గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజలకు అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఐదు నిమిషాలు. హలో సురేష్, సురేష్. హలో.
ఇవాళ మంచి కాంపిటీషన్ అండి. కట్టు శ్రీమతి కట్టుబడి గౌరీ మేడం గారు, మదవరం గ్రామం.
హలో.
మంచి కాంపిటీషన్ జత పోటీకి జరుగుతున్నది. రెండు మూడు ఐదు ఆరు ఇవి కాంపిటీషన్ అండి. మంచి కాంపిటీషన్.
సమయం నాలుగు నిమిషాలు. ఏడవ రౌండ్ రెండు వేల పూర్తి చేసుకున్నాయి.
ఇవాళ పాల్గొన్నటువంటి ప్రతి జత కాంపిటీషన్ చేయండి, మంచి competition. Sheikh Karmala YouTube channel hi
మూడు నిమిషాలు. గట్టిగా కేకలు. ఊపొచ్చింది. ఊపేస్తానంటున్నా. ఎక్సిలేటర్ మీద కాలేసి రైజు మొత్తం పట్టుకున్నాడు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం రెండు నిమిషాలు. కేకలు. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. జనాలు గట్టిగా బిజులు కేకలేస్తే మరి ఆ చివరికి వెళ్ళిపోతాయి, మరి అవలీలగా వెళ్ళిపోతాయి మరి. ఆహా! ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. ఆహా!
పది సెకండ్లు. సమయం పూర్తయినది.
ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి పోతులను షేర్ చేయండి ఫ్రెండ్స్. రెండో జత మంచి కాంపిటీషన్. శ్రీమతి కల్లుపల్లి గౌరీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి డ్రాలో.
హలో నారాయణ స్వామి గారు, నారాయణ స్వామి మినిస్టర్ గారిని మాట్లాడవాలని చెప్పాలని కోరుతున్నాం.
గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేశారు. ఆహ్వానితులుగా విచ్చేసి ఈ కార్యక్రమానికి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు బహుకరిస్తూ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారి యొక్క ఒంగోలు జాతి పోటీలు మరియు రైతులను ఉద్దేశించి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ప్రజలకు అందజేయాల్సిందిగా గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఆర్కే బుల్స్ రాలేదన్న. రెండో చెల్లెళ్ళ.
ఈరోజు ముక్కమల్ల గ్రామం సంజామల మండలంలో శ్రీ కాసిరెడ్డి నారాయణ ఆరాధన జరుగుతున్న సందర్భంగా గ్రామీణ పోటీలలో రైతు పండుగలో రైతులకు పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నటువంటి ఈ ఒంగోలు జాతి రాష్ట్ర స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి రెండు రాష్ట్రాల నుంచి కూడా వచ్చినటువంటి ఆ యొక్క వృషభరాజుల యజమానులకు, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను.
తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతూర్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఆరు వందల తొంభై అడుగుల తొమ్మిది అంగుళాలు. మొదటి జత ఈ రెండు మూడు వందల కోర్టులో ఎనిమిది రౌండ్లు తిరిగి తొమ్మిదవ రౌండ్లో రెండు వందల తొంభై అడుగులు లాగడం జరిగింది.
అదేవిధంగా
బండ కడవు
ఈ కార్యక్రమంలో పేపర్ తీసి
రెండు అడుగులు పోదాం ముందర.
ఈ యొక్క